palnadu ప్రాంతం macherla నియోజకవర్గంలో రోజురోజుకి రాజకీయ సమీకరణలు మారుతున్నాయి. 2 రోజుల క్రితం macherla మండలం కొప్పునూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి సమక్షంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. 2 రోజులు గడవక ముందే అదే గ్రామంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. విషయం తెలుసుకున్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విప్ స్థానిక ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కొప్పునూరు గ్రామం కార్యకర్తలతో చేరుకుని జరిగిన సంఘటనను పరిశీలించారు. అనంతరం పట్టణంలో ర్యాలీ నిర్వహించి ధర్నా చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ఎదురుగా వచ్చి ఢీకొనలేక చీప్ రాజకీయాలకు తెరలేపుతున్నారని తెలిపారు. జూలకంటి బ్రహ్మానందరెడ్డి macherla నియోజకవర్గంలో అడుగుపెట్టిన నాటి నుండి కుల మతాలలో చిచ్చు పెడితే గొడవలు ప్రేరేపిస్తూ ఫ్యాక్షన్ రాజకీయాలకు తెరతీస్తున్నారని అన్నారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సమన్వయం పాటించాలని కోరారు. రానున్న రోజుల్లో గొడవలకు పాల్పడి ఫ్యాక్షన్ రాజకీయాలకు తెరలేపేటటువంటి ప్రతి ఒక్కరికి తగిన రీతిలో బుద్ధి చెప్తామని అన్నారు. దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం ధ్వంసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులకు తెలిపారు. అనంతరం chandrababu నాయుడు జూలకంటి బ్రహ్మానందరెడ్డి దిష్టిబొమ్మలను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో పిన్నెల్లి వెంకటరామరెడ్డి, కొమ్మారెడ్డి చెల్లమారెడ్డి, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
macherla మండలం కొప్పునూరు గ్రామంలో రాత్రి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తెలుగుదేశం దుండగులు కొంతమంది దారుణంగా కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని టచ్ చేయటం అంటే ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు ఎవరైతే పేద కుటుంబాల యొక్క హృదయాలను టచ్ చేసినట్టే. ఎందుకంటే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యంగా palnadu ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడిన వ్యక్తి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే ఈరోజు కొప్పునూరు గ్రామం macherla మండలానికి సంబంధించి కొప్పునూరు గ్రామంలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ధ్వంసం చేశారో, అదే ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఉండే పేదవారు ఎవరైతే ఉన్నారో ఎస్టీలు, ఎస్సీలు, బీసీలకు సంబంధించి వాళ్ళు అలో రామచంద్ర అని అల్లాడుతున్న పరిస్థితి. ఎందుకంటే వర్షాలు లేక కరువు వచ్చిన పరిస్థితుల్లో పక్కనే నాగార్జున సాగర్ ఉండి నీళ్లు లేని పరిస్థితుల్లో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు Anupu lift irrigation, Koppunuru Anupu lift irrigation స్కీమును తీసుకొచ్చి ఈ రోజు 15,000 ఎకరాలకి నీళ్లు ఇచ్చే స్కీమును తీసుకొచ్చినారంటే ఆ ప్రాంతంలో ఉండే పేద రైతులు ఈరోజు వాళ్ళ యొక్క మనసులు క్షోభిస్తా ఉన్నాయి ఈ తెలుగుదేశం గూండాలు చేసిన ఈ యొక్క నీచమైన పరిస్థితికి. దీనికి సంబంధించి కఠినంగా శిక్షించాలని కోరుతా ఉన్నాను. ఎవరైతే దోషులు ఉన్నారో కానీ ఎక్కడా కూడా ఏ సంఘటన లేకుండా కూడా ప్రశాంతంగా అందరూ కూడా కలుపుకొని అన్ని కుటుంబాలు ప్రశాంతంగా ఉండాలని కోరుకొని ఆనాడు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తా ఉంటే ఈనాడు ప్రతిపక్షంలో ఉన్న chandrababu నాయుడు గారి నాయకత్వంలో ఆయన ఆదేశాల మేరకు ఇన్ఛార్జిగా వచ్చిన బ్రహ్మానందరెడ్డి ఈరోజు గతంలో ఒకే రోజు 7 మందిని చంపిన ఫ్యాక్షన్ మర్డర్ల కేసులో A1గా ముద్దాయిగా ఉన్న బ్రహ్మానందరెడ్డి అతన్ని పంపించి ఈ రోజు సంవత్సరంన్నర కాలం నుంచి కూడా అన్ని ప్రాంతాలను టార్గెట్ చేసి అన్ని ప్రాంతాల్లో ఉండే కులాలను టార్గెట్ చేసి ఈరోజు వాళ్ళందరినీ కూడా ఫ్యాక్షన్ వైపు గొడవల వైపు మళ్లించేసి ఆ కుటుంబాల్లో చిచ్చు పెడతా ఉన్నాడు, క్షోభ రగిలిస్తా ఉన్నాడు. మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఇతను వచ్చిన తర్వాతనే ఈ సంవత్సరాల కాలంలో, ఎందుకంటే తెలుగుదేశం మేము 14 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారంలో చెప్పుకునే ఏ తెలుగుదేశం నాయకుడు కానీ ఏ ఒక్క వాళ్ళ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులకు కానీ ఏ సహాయం చేయలేని పరిస్థితుల్లో ఈరోజు గడిచిన సంవత్సరంన్నర కాలం నుంచి ఓ పక్క చూస్తే వడ్డీకి సంబంధించి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ఎవరైతే ధ్వంసం చేశారో ఈరోజు palnadu ప్రాంతంలో ఉండే ప్రతి పేద కుటుంబం మనసు శోభిస్తుంది కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఏం చేసిందని అడుగుతా ఉన్నాను. ఏం పేదవారికి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం తప్ప అని అడుగుతా ఉన్నాను. పేదవారి పక్షాన్ని నిలబడడం తప్ప అని అడుగుతా ఉన్నాను. ఫ్యాక్షన్ ఉండకూడదు, palnadu ప్రాంతంలో ఏ గ్రామంలో ఫ్యాక్షన్ ఉండకూడదు, అందరూ ప్రశాంతంగా ఉండాలని కోరుకోవటం తప్ప అని అడుగుతా ఉన్నాను. దానికోసం పాటుపడతా ఉంటే నేను శాసనసభ్యునిగా ఎన్నికై రాజశేఖర రెడ్డి గారి ఆదేశాల మేరకు రాజశేఖర రెడ్డి గారి ఆయన యొక్క కోరిక మేరకు palnadu ప్రాంతానికి మొట్టమొదటి 2009లో శాసనసభ్యునిగా నేను ఎన్నికైన రోజు నుంచి కూడా 15 సంవత్సరాలు అవుతా ఉంది నేను శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో పనిచేయబట్టి. కానీ గడిచిన సమన్వయంతో ఉండాల్సిన అవసరం ఉంది. ఈ నెల 40 రోజులు ఖచ్చితంగా సమన్వయంతో ఉండి రాబోయే ఎలక్షన్లో వాళ్ళందరూ కూడా గట్టిగా బుద్ధి చెప్పే కార్యక్రమం ఖచ్చితంగా చేసే కార్యక్రమం ఖచ్చితంగా చేయబోతా ఉన్నాం. ఎందుకంటే మనందరం కలిసికట్టుగా ఉంటే ఎవరు ఏమి చేసే పరిస్థితి లేదు. అక్కడక్కడ కూడా ఈరోజు మా ప్రభుత్వం వస్తుందని మన కార్యకర్తలు ఇండైరెక్ట్ గా బెదిరించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఎవరు ఆదాయ పడాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రతి కుటుంబానికి ప్రతి వర్గానికి మనం సహాయం చేసిన తప్పితే వాళ్ళు ఏమి చేసింది లేదు. ఇలాంటి గ్లోబల్ ప్రచారం చేసి ఏదో రకంగా ఏ మారుమూల ప్రాంతంలో ఏ చిన్న యాక్సిడెంట్ ఏమి జరిగినా కూడా